బల్దియా పరిధిలో నిమజ్జనం ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి తెలిపారు. సోమవారం warangal జిల్లా పరిధి చిన్నవడ్డపల్లి చెరువు వద్ద city police commissioner Sanpreet Singh, జిల్లా collector doctor Satyasharada, Baldia commissioner Chahat బాజ్పాయిలతో కలిసి వినాయక నిమజ్జన ఏర్పాట్లను మేయర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు.
మంగళ మూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్లే పెట్టుకో తమ్మి.
एक कट यहाँ से आता है, नौली जाता है। हाँ, ये सामने और एक नीचे वाला रास्ता जा रहा है, वहाँ पे फिर हम चार पे यहाँ पर।
శివా, అరే పులిహోర ప్యాకెట్ ఉన్నది పోరా.
ఓ శంకర్ మా మరి సూపర్ ఉన్నాడు. ఎట్లుండాలో మళ్ళీ బాల గణేష్ అంటే.
ఆ కొయ్యాలు నొక్కుంటారు రెండు బీకి.
ఇటు ఒక వీడియో తీ పాపం.
Here we will go on this.
లేదు, జనరల్గా
అందరూ మాట్లాడాలా?
అవును సార్. జిల్లా మొత్తం ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరూ మాట్లాడారు.
ఈ ఇక్కడ warangal పోలీస్ కమిషనరేట్లోని మూడు జిల్లాలు కలిపి ఈసారి 7,000కి పైన విగ్రహాలు ఏర్పడాయి. 4 ఫీట్కి పైన చూస్తే అన్నీ కలిపి చూస్తే దాదాపు 15,000 వరకు ఉంటాయి. సో వాటన్నిటి మనం ఇక్కడ warangal కమిషనరేట్లో ఉన్న ఫోర్స్ తోటి దాదాపు 2,000 ఫోర్స్ తోటి అంత పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం.
ప్రత్యేక దృష్టితోటి ప్రతి చోట కూడా నిమజ్జన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరపాలని వారి ఆదేశం మేరకు warangal కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ఈ నిమజ్జనం ఏర్పాట్లు చేస్తున్నాము. రేపు మధ్యాహ్నము చిన్నవడ్డపల్లి చెరువు దగ్గర మొదటి నుంచి కూడా కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ కూడా చాలా వరకు నిమజ్జనానికి రావడం ఇవన్నీ కూడా ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోటి కూడా కలెక్టర్ గారు కోఆర్డినేషన్ చేసుకుంటారు. ఇద్దరు కలెక్టర్స్ ఉన్నారు warangal కార్పొరేషన్లో. మా గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా సిపి గారు, అన్ని డిపార్ట్మెంట్ల కోఆపరేషన్ తోటి ఇక్కడ ఉన్న గౌరవ కార్పొరేటర్స్ కవిత గారు, బసవరాజ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి ప్రతి చోట కూడా మా గౌరవ కార్పొరేటర్స్ అందరూ కూడా అక్కడ ఉండి నిమజ్జనం ఏర్పాట్లు పూర్తి అయ్యే వరకు రాత్రి వరకు కూడా ఉండి చేస్తారు. దీంట్లో కూడా లోకల్లో ఉన్నటువంటి అసోసియేషన్స్ కూడా వారందరి సహకారంతో warangal నగరంలో నిమజ్జనం ఘనంగా జరుగుతుందని, శాంతియుతంగా జరుగుతున్నదని కూడా అందరినీ కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.